హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to our channel Lakshmi స్టైలే వేరు. సో ఈ లక్ష్మీ స్టైలే వేరులో మన ఫస్ట్ వీడియో వచ్చేసి శారీస్. శారీస్ అంటే ఏ ఆడవారికి పిచ్చి ఉండదు చెప్పండి. సో శారీస్ అనేది మన భారతీయ మహిళలకు చాలా అందాన్ని ఇస్తుంది. సో అలానే అందాన్ని ఇచ్చే శారీస్లో ఏ ఏజ్ వాళ్ళైనానండి, అంటే ట్వంటీ ప్లస్ నుంచి కట్టుకుంటే లైట్ వెయిట్, హుందాతనము, మన ఆడవారికి ఇంకా అందాన్ని ఇచ్చే శారీస్ అనేవి కొన్ని ఉంటాయి. అలాంటి శారీస్లో ఫస్ట్ లైట్ వెయిట్ అనుకున్నాం కదా, ఆ లైట్ వెయిట్తో పాటు చాలా డిగ్నిఫైడ్గా ఉండే ప్రింట్ తోటి కావలసినంత అందము ఇచ్చే శారీస్లలో కొన్ని శారీస్ పేర్లు ఏంటి అంటే tussar సిల్క్ శారీస్. సో అలాంటి టస్సర్ సిల్క్ శారీస్ను నేను మీతోటి చూపిస్తాను. ఆ టస్సర్ సిల్క్ శారీస్ అంటే నాకు చాలా ఇష్టము. ఆ వాటిల్లో కూడానండి నాకు నచ్చే కలర్ కాంబినేషన్స్ తోటి నేను తెప్పించుకున్నాను. ఆ శారీస్ ఏంటి అన్నది మీతోటి చూపిస్తాను. ఫస్ట్ కొత్త శారీస్ తోటి మొదలుపెట్టి ఆ తర్వాత ఆల్రెడీ నేను వాడేసి డ్రై వాష్ కూడా చేయించేసుకున్న శారీస్ మీతోటి చూపిస్తాను. ముందుగా ఇంకా కట్టకుండా, ఫాల్స్ కుట్టకుండా, బ్లౌజ్ కుట్టించుకోకుండా కొనేసి రెడీగా ఉంచుకున్న కొన్ని శారీస్ను మీతోటి ఫస్ట్ చూపిస్తాను. నెక్స్ట్ మాత్రము ఆల్రెడీ కట్టేసుకుంటున్నాం కదా, ఆ శారీస్ను చూపిస్తాను. సో దానిలో ఫస్ట్ వన్ అండి, చాలా శారీస్ అనుకుంటున్నారేమో కానీ చాలా శారీస్ అయితే కాదు. ఫస్ట్ వన్ గ్రీన్ తోటి మొదలు పెట్టేద్దాము. సో టస్సర్, ఇది టస్సర్ సిల్క్ శారీ అండి. ప్యారెట్ గ్రీన్కు మ్యాంగో ప్రింట్ వచ్చేసి మనకు కింద పైన ఇలాగా మట్టి కలర్ అంటారు కదా, మట్టి కలర్తో ఉంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది దీనికి. ఇలాగా పళ్ళు ఏమో ఇలాగా మట్టి కలర్ తోటి మనకు వైట్ మ్యాంగో ప్రింట్ అలా వచ్చింది. బ్లౌజ్ మాత్రం ఇలాగా ప్లెయిన్ దానికి హ్యాండ్స్కి ఇలాగా జిగ్ జాక్ లాగా ఇచ్చారు. సో దీనికి ఇంకా నేను బ్లౌజ్ కుట్టించుకోలేదు, అలాగే అస్సలు దీనికి లైనింగ్ కూడా తెప్పించుకోలేదు. ఇది ఒక శారీ నాకే, మరి ఇది సిల్క్ మార్క్ తోటి వస్తుంది. సో ఇది ఒక శారీ. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. ఈ శారీ అండి, ఇది కూడా tussar సిల్క్ శారీ. సో ఇది మట్టి కలర్ అండి, మడ్ కలర్ అంటారు కదా, మడ్ కలర్కు పైన వచ్చేసి ఈ కలర్ మనకు ప్యారెట్ గ్రీన్ కాదు, గోరెంటాకు కలర్ వస్తుందిగా, గోరెంటాకు కలరు. అలాగే ఇదంతా బ్లాక్ ప్రింట్. కింద చూస్తే ఇలాగా ఇది కూడా డిఫరెంట్ ఎల్లో, అంటే అటు మస్టర్డ్ ఎల్లో కాదు, ఇటు మామూలు ఎల్లో కాదు, ఆ రెండు కలిస్తే మనకు గోల్డెన్ ఎల్లో అంటారు కదా, ఆ ఎల్లోకు ఇది కింద గోరెంటా కలర్ తోటి ఇలాగ బార్డర్ వచ్చింది. సో శారీ అంతా ఇలాగుంది. ఈ శారీకి పళ్ళు మాత్రం చూసారా, పళ్ళు చూసేసే ఇంకా నాకు బాగా నచ్చింది ఇది శారీ అనేది. సో ఇలాగ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో తోటి బ్లౌజ్ ఇచ్చారు. ఈ tussar సిల్క్ శారీస్ చెప్పాను కదండి, కట్టుకుంటే ఆ లుక్కే వేరండి. ఈ ఈ tussar సిల్క్ శారీస్ అనేది సమ్మర్లో కట్టుకోవచ్చు, వింటర్లో కట్టుకోవచ్చు, రైనీ సీజన్లో కట్టుకోవచ్చు. సో మూడు సీజన్లలో అంటే ఏ కొన్ని మనం ఏం చేస్తాము, కాటన్ అనేసరికి ఓన్లీ సమ్మర్లో కడతాము. ఇక light weight saris, georgette saris అన్నవి కేవలం వర్షాకాలం అలా కడతాం. వింటర్ వచ్చేసరికి పట్టు శారీస్, కొద్దిగా రఫ్ టఫ్గా ఉన్న శారీస్ అనేది వింటర్లో కడతాము. కానీ ఈ tussar సిల్క్ శారీస్ అనేది ఉన్నాయి చూసారండి, మూడు సీజన్స్లో ముచ్చటగా కట్టేసుకోవచ్చు. సో ఇంకొక శారీ ముచ్చటగా మూడో శారీ మీతోటి చూపిస్తాను. ఇంక్ బ్లూకు పైన కింద సేమ్ బార్డర్ వచ్చేసి చూసారు కదండి, కిందేమో యాష్ కలరు. ఈ దగ్గర ఉన్న శారీస్ అన్నీ సిల్క్ మార్క్ సర్టిఫికేట్ తోటే ఉన్నాయండి. సో ఈ శారీ ఇది యాష్ కలర్ కింద ఇలాగా మిడిల్ అంతా వచ్చి ఇంక్ బ్లూ వచ్చింది, మ్యాంగో ప్రింట్ తోటి యాష్ కలర్ మ్యాంగో ప్రింట్. ఇది వైట్ కాదు, అటు గ్రే కాదు, లైట్ షేడ్లో కలిసి ఉంది. దీనికి బ్లౌజ్ ప్లెయిన్ కలర్ యాష్ కలర్ ఇచ్చారు, ప్లెయిన్ యాష్ కలర్ ఇచ్చారు. ఇక పళ్ళు వచ్చేసరికి ఇలాగిచ్చారు పళ్ళు. చూసారు కదండి, ఇలాగ ఇది బ్లౌజు. పళ్ళు వచ్చేసరికి ఇలాగ ఇచ్చారు. సో డిఫరెంట్ కలర్ తోటి డిఫరెంట్ లుక్ తోటి మనకు ఇది ఉంది. అంటే కాంబినేషన్ చూసారా, ఇలాగ చాలా రేర్గా వస్తుంది ఈ కాంబినేషన్. అంటే ఇంకు బ్లూకు మనకు యాష్ కలర్ అనేది చాలా రేర్గా వస్తుంది. సో ఈ శారీ ఒకటి నాకు ఇంకా ఫాలు బ్లౌజు కుట్టించుకోకుండా రెడీగా ఉంచుకున్న ఒకటి. సో ఇంకొక శారీ చూపిస్తాను. ఇది కూడా టస్సరేనండి. ఇది క్రీమిష్ వైట్కు ఇలాగా పైన కింద మనకు సేమ్ బార్డర్ తోటి ఇలాగొచ్చింది. ఎల్లో కలర్కు బ్లాక్ ప్రింట్ అండి. ఇది బ్లాక్ ప్రింట్ వచ్చి పళ్ళు ఇలాగొచ్చేసింది. సో యాక్చువల్గా వేసుకుంటే ఇలా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. యాక్చువల్గా టోటల్ శారీ అయితే ఇలాగ ఉందన్నమాట లుక్. ఇదొక టస్సర్ శారీ చెప్పాను కదా, సమ్మర్లో అయినా కట్టుకోవచ్చు, వింటర్లో అయినా కట్టుకోవచ్చు, రెయినీ సీజన్లో అయినా కట్టుకోవచ్చు. కాకపోతే మనం టస్సర్ శారీస్ ఎలా మెయింటైన్ చెయ్యాలి అంటే మాత్రము ఫస్ట్ వాష్ అనేది కంపల్సరీ డ్రై వాష్ ఇచ్చుకుంటే మంచిది. ఎందుకంటే దానికి లైఫ్ అనేది చాలా రోజులు ఉంటుంది. ఒకవేళ మనం ఇంట్లోనే వాష్ చేసుకోవాలంటే చేసేసుకోవచ్చు, కాకపోతే కలర్ అనేది కంపల్సరీ దిగుతాయండి చాలా శారీస్కు. ఒక టస్సర్ శారీ అనే కాదు, ప్రతి ఒక్క శారీకి కాస్ట్లీ అయినా లేదు తక్కువ రేటు అయినా సరే మనకు కలర్ అనేది దిగుతుంది. కాబట్టి ఫస్ట్ టైం మాత్రం మనం డ్రై వాష్ చేయించేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ టైం ఇంకా రఫ్ అండ్ టఫ్గా ఏ శారీ అయినా యూజ్ చేయొచ్చు. సో ఈ శారీ ఒకటి. ఇక చెప్పాను కదండి, మనకు ఫస్ట్ అన్నీ నా దగ్గర ఇంకా కట్టకుండా ఫాల్ కుట్టకుండా బ్లౌజ్ కుట్టించుకోకుండా ఉన్న శారీస్ చూపిస్తానని. దానిలో ఇంకొక శారీ యాక్చువల్గా ఇది మీరు చూస్తే ఇది ఏంటి, ఇది టస్సర్ శారీనా అంటారు, కానీ ఇది టస్సర్ బెనారస్ పట్టు శారీ అండి. చాలా లైట్ వెయిట్ ఉంది, మనకు చాలా రిచ్గా ఉంది. ఇక అన్ని సీజన్లోనూ ఈజీగా కట్టుకోవచ్చు. మెయిన్ అండి ట్వంటీ ప్లస్ నుంచి. సో ఈ శారీ కూడా అలాగే. ఇది ఒక మిర్చి టమోటా మిర్చి కలర్ కలిస్తే ఎలా ఉంటుంది ఆ రెడ్ పైన కింద ఇలాగా వైట్ సిల్వర్ థ్రెడ్ తోటి పైన కింద మనకిచ్చి అక్కడక్కడ ఇదంతా వర్క్ చేశారండి. చూశారు కదా డిజైన్. టోటల్గా ఓపెన్ చేస్తే ఈ శారీ ఇలా ఉంటుంది. పళ్ళు ఇలాగా సిల్వర్ కలర్ పళ్ళు, బ్లౌజ్కు మాత్రం అండి చాలా బాగా డిజైన్ చేశారు. ఇందాక మీరు శారీలో చూశారు కదా, ఆ బుటీ బ్లౌజ్కి చేశారు. అంటే ఇక్కడ ఇలాగ ఉంది చూసారా, ఈ స్ట్రైట్ వైట్ థ్రెడ్ తోటి. ఇది వైట్ థ్రెడ్ గోల్డ్ థ్రెడ్ కలిసి ఉన్న కలర్లో ఉందండి. ఇలాగ బ్లౌజ్కి అంతా ఇచ్చారనమాట. సో ఈ శారీ లైట్ వెయిట్ టస్సర్ బెనారస్ పట్టు శారీ అండి ఇది. ఈ శారీ పేరు వచ్చి టస్సర్ బెనారస్ పట్టు శారీ. సో నెక్స్ట్ ఈ శారీ తోటి అయిపోయింది కొత్త శారీస్ కలెక్షన్ అనేది. ఇంకా ఆల్రెడీ కట్టేసి డ్రై వాష్ చేయించి ఒక రెండేమో ఐరన్ కూడా చేయకుండా ఉన్న శారీస్ మీతోటి చూపిస్తాను. ఎందుకంటే నా టస్సర్ శారీ కలెక్షన్ మీతోటి చూపించటానికి ఈ వీడియో ఇది అండి. ఇది కూడా మనకు ప్యూర్ tussar silk sari. So చెప్పాను కదా, టస్సర్ సిల్క్ అంటేనే డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, అలాగే లైట్ వెయిట్, హుందాతనంతో పాటు అందాన్ని పెంచే శారీస్ అని. సో దానిలో ఇది ఒకటి నాకు చాలా ఇష్టమైన శారీస్లోనండి ఇది ఒకటని చెప్పాలి. శారీ యాక్చువల్గా ఇలా ఉంటుంది. పైన డార్క్ మెజంతా పింక్ అంటారుగా అలాగా, కింద వచ్చేసరికి ప్రింట్ ఇలా వచ్చి పైన కింద వైలెట్ కలర్ తోటి ఇది మనకు గోల్డ్ బార్డర్ అండి, గోల్డ్ బార్డర్. ఇక జెరీ లైన్స్ పళ్ళుకి ఇలా వస్తుంది. యాక్చువల్గా టస్సర్ సిల్క్ అంటేనే పైన కింద గోల్డ్ బార్డర్ వచ్చి జెరీ లైన్స్ పళ్ళుకు వస్తేనే టస్సర్ సిల్క్ అనుకుంటాం. కానీ ఇప్పుడు నేను మీకు స్టార్టింగ్ చూపించాను చూసారా, వితౌట్ బార్డర్ పళ్ళు బ్లౌజు ప్రింట్ బ్లాక్ ప్రింట్ అవి ఉన్నది, అవి అయితే వైలెట్ కలరే వచ్చింది. యాక్చువల్గా శారీ మొత్తం చూడండి.
ఇక్కడ చూసారు, మీకు ఇలాగ ప్రింట్ ఇచ్చేసారు, పైనుంచి కింది వరకు ప్రింట్ ఇచ్చారు. కానీ యాక్చువల్గా బాడీ చూస్తే ఇలాగా. దీనికి బ్లౌజు నేనే వర్క్ చేసుకున్నానండి. ప్రిన్స్ కట్ కుట్టించేసాను. కుట్టించేసి ఓన్లీ బ్యాక్ సైడ్ ఇలాగా మిర్రర్స్ తోటి వర్క్ చేసుకున్నాను. టూ సైడ్స్. హ్యాండ్కు మాత్రం ఇలాగ సింపుల్గా చేసేసుకున్నాను. ఫ్రంట్ను జస్ట్ మనకి ఇక్కడ వచ్చేంత వరకు మాత్రమే చేసుకున్నాను. ఈ శారీ కలర్ కాంబినేషన్ ఇది. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. ఒక టస్సర్ శారీ అండి. చెప్పాను కదా, ప్రింట్లు అదిరిపోతాయి, కలర్ కాంబినేషన్స్ అదిరిపోతాయి. సో ఇది నాకు నచ్చిన శారీస్, ఇది కూడా ఒకటి. ఇలా ఉంటుందండి శారీ, త్రీ షేడ్స్ తోటి. చూసారు కదండి, డిఫరెంట్ పైన గోల్డ్ బార్డర్, ఇలాగ బ్లాక్ బ్లూ, కిందికి వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో, ఇలాగ క్యామెల్, ఇలాగ ప్రింట్ తోటి. అలాగే ఇది మనకు సీ గ్రీన్ అని చెప్పాలి. పళ్ళు వచ్చేసరికి అండి ఇలాగ పళ్ళు. tussar silk saris ఏంటంటే ఆ లుక్కే వేరనమాట. ఇక్కడ డాక్టర్స్ కానీ, ఈ కలెక్టర్స్ కానీ, ప్రొఫెషనల్గా లెక్చరర్స్ కానీ, ప్రిన్సిపల్స్ కానీ కట్టారనుకోండి, ఇంకా వాళ్ళకు అసలే వాళ్ళకు ఆ పేరుకు తగ్గ హుందాతనం ఉంటుంది. అలాగే ఈ శారీస్ కట్టేశారనుకోండి, వాళ్ళ హుందాతనం పెరగటంతో పాటు అందం అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. సో అలాంటి శారీసే ఈ మనకు tussar silk శారీస్. దీని బ్లౌజు యాక్చువల్గా దీని ఈ బ్లౌజుకు మనకు పైన ఏ కలర్ వచ్చిందో ఆ కలర్ తోటే బ్లౌజ్ వచ్చింది. దానికి కూడా మిర్రర్ వర్క్ చేసేసుకున్నాను. సో బ్లౌజ్ కనిపించట్లేదు. కూడా టస్సర్ సిల్కేనండి. ముషీరాబాద్, ఒకప్పుడు దీన్ని ముషీరాబాద్ అనేవాళ్ళు కాదు, యాక్చువల్గా మామూలు టస్సరే అనేవాళ్ళు. దానిలో ఇలాగా చూసారు కదా, వితౌట్ ఇది గోల్డ్ బార్డర్ లేకుండా వచ్చినదండి, అంటే వితౌట్ గోల్డ్ బార్డర్ అండి ఇది. సో ఇలాగా పళ్ళు వచ్చేసరికి ఇలాగా స్ట్రైట్ లైన్స్, ఎల్లో, మనకు ఇది ఏం పింక్ అంటారో తెలియదు, వంగపూత కలరు అన్నీ కలిపేసి ఇలాగా శారీ. ఇక నెక్స్ట్ వన్, ఇది కూడా టస్సర్ సిల్క్ శారీనేనండి. చెప్పాను కదా టస్సర్ సిల్క్లో డిఫరెంట్ డిఫరెంట్ క్లాతులు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు ఉంటాయి. సో దాంట్లో ఇది యాష్ కలరు, పైన వచ్చేసరికి డార్క్ ప్యారెట్ గ్రీను, కింద వచ్చేసరికి ఇలాగా ఇదంతా థ్రెడ్ తోటే మనకుందండి శారీ. ఇది ప్రింట్ కాదు, థ్రెడ్ తోటి ఉంది. ఇక్కడ కూడా మనకు చూసారా సెల్ఫ్ థ్రెడ్ తోటి ప్రింట్ అన్నమాట. సో ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజే ఇచ్చారు. పళ్ళు మాత్రం రన్నింగ్ పళ్ళేనండి, దీనికి పళ్ళు అంటూ ఏమీ లేదు. ఈ శారీకి పళ్ళు అంటూ ఏమీ ఇవ్వలేదు, జస్ట్ ఇలాగా సేమ్ థ్రెడ్ తోటి చిట్టి పళ్ళులాగా ఇచ్చేసారు అంతే. ఇక్కడ చూసారా స్ట్రైట్గా ఇలాగా చిట్టి పళ్ళులాగా ఇచ్చారు అంతే. బ్లౌజ్ వచ్చి రన్నింగ్ బ్లౌజే ఇచ్చారు. సో ఈ శారీ ఒక సిల్క్లోనే రకరకాలు రకరకాల ప్రింట్స్లోని. సో ఇది కూడా మనకు టస్సర్ సిల్కే, కాకపోతే అప్పట్లో చాలా వర్క్ అనే పిచ్చి అనేది ఒకటి ఉన్నది సార్, అలాగా వర్క్తో ఉన్న శారీ. బ్లూకు మెరూన్ కలర్తో ఇచ్చారు, రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. సో ఈ కలర్ కాంబినేషన్ రావటం వలన కట్టుకుంటే ఈ శారీ మాత్రం చాలా బాగుంటుంది. సో చూశారు కదా, టస్సర్ సిల్కే అంటే మనకు ప్లెయినో లేదంటే కింద బార్డరో అనుకుంటాము. కాకపోతే ఒకప్పుడు అంటే ఇప్పుడు కూడా వస్తున్నాయి, ఆ ట్రెండ్ మారిపోయింది కాబట్టి ఇంకొద్దిగా ఆగిపోయింది ఇలాగ వర్క్వి. మళ్ళీ ఫ్యూచర్లో సేమ్ ఓల్డ్ is gold అన్నట్టు ఈ శారీస్ వర్క్ తోటి దిగుతాయి. ఇక ఫైనల్గా ఇంకొక శారీ చూపిస్తాను. ఇది కూడా టస్సర్ అండి. ఈ టస్సర్ సిల్క్ శారీకి మామూలుగా మనం చెప్పాను కదా టస్సర్ అంటే ప్రింట్ వర్క్ అలాగా, ఇది కూడా టస్సర్ సిల్క్ శారీ. ఈ టస్సర్ సిల్క్ శారీకి ఇది కాకపోతే బెనారస్ క్లాత్ తోటి ఆప్లిక్ వర్క్ చేసి వర్క్ చేశారు. చూసారా, క్రీమ్ కలర్కు ఆరెంజ్ కాంబినేషన్ అనేది అదిరిపోతుంది కదా. సో మరి ఇంకా అలా చేస్తేనే కదా ఒక మనకు ఐడియా అనేది వస్తుంది. దీనికి ఇలాగ ఆప్లిక్ వర్క్ చేసేసి మధ్య మధ్యలో ఇలాగ వర్క్ చేశారు బీడ్స్ తోటి.
సో పళ్ళు అంతా ఇలాగ రిచ్గా చేశారు. సో ఇది కూడా tussar silk with Banaras cloth కలిపి ఆప్లిక్ వర్క్ చేసిన శారీనండి. సో చూశారు కదా, నాకెంతో ఇష్టమైన మన ఆడవారికంతా ఎంతో హుందాతనాన్ని అందాన్ని ఇచ్చే టస్సర్ సిల్క్ శారీస్ నా కలెక్షన్ మీకు నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను లక్ష్మిని. బాయ్ అండి.